నా పేరు Chikkondra Ravi. మాది పాత పాలమూరు, వనపర్తి జిల్లా, బుద్ధారం గ్రామం. నా కవితా శీర్షిక బుద్ధారం. మా ఊరు మా ఊరు ఓ గొప్ప కావ్యం. ఎనిమిది వందల ఏండ్ల ముందు గోనబుద్ధారెడ్డి రాసిన ఆకుపచ్చని ద్విపద. అప్పుడు అప్పుడు ఆ పుస్తకం పేరు గోనబుద్ధవరం, ఇప్పుడు బుద్ధారం. నాగర్ కందనూల్, వనపర్తి రెండు ఎత్తైన శిఖరాల నడుమ మెండుగా పొడుస్తున్న పొద్దు మా ఊరు. శివుడు గంగను మోసినట్టు మా పల్లెతల్లి నెత్తున అం అంబలిగంప. శివుడు గంగను మోసినట్టు మా పల్లెతల్లి నెత్తిన అంబలిగంప బుద్ధ సముద్రం. ఇప్పుడు అది బుద్ధారం రిజర్వాయర్. ఎన్నో ఊర్లకు గొంతు తడి జీవనాడి. మా ఊరి నడివీధిలో మా ఊరి నడివీధిలో అజ్ఞానాన్ని దహనం చేసే జ్ఞానజ్యోతులు పూలే, అంబేద్కర్ మూర్తులు. ఏడాదికోసారి ఏడాదికోసారి ఏకాదశి నాడు వరద పాశమై పారిన గుండ్లగట్టు. ఎన్నో ప్రేమ పక్షులను కలిపిన మండ్లగుట్ట. రాలిన పూలకు చివరి ప్రస్థానమైన ఊరగుట్ట. ఎన్నో జ్ఞాపకాల నెనరు మా ఊరు. ఊరి ఆడవిల్ల ఊరి ఆడవిల్ల పోచమ్మకు బోనమెత్తుకొని నడుస్తుంటే ఆ బోనం పట్వ మీద దీపమై వెలుగుతుంది మా ఊరు. కూలి తల్లుల చెమటగాలులకు ఊయలలూగిన పై పైరుతీరు మా ఊరు. కూలి తల్లుల చెమటగాలులకు ఊయలలూగిన పైరుతీరు మా ఊరు. పచ్చని చెట్ల నడుమ చుక్కల్లో చంద్రునిలా వెలుగుతుంది మా ఊరు. మా ఊరు బొటనవేలు. నాలుగు తాండలు నాలుగు వేళ్ళు, ఐదు వేళ్ళు బిగించిన పిడికిలి మా ఊరు. ఐదు వేళ్ళు బిగించిన పిడికిలి మా ఊరు. ధన్యవాదాలు.